నమస్కారం. మే 13, ఇంకా రెండే రెండు రోజులు మన భవిష్యత్తు ఎలా ఉండబోయేది కూడా ఆ రోజే తెలుస్తుంది. ఎందుకంటే ఒకే ఒక్క ఓటు అనే దానితో మనం జవాబు చెప్పాల్సిన టైం వచ్చింది. మీరందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, ఓటు వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్కసారి ఆలోచించండి. ఓటు మీద మనం ప్రెస్ చేసేటప్పుడు, అరే మనం ఈ ఓటు వేస్తున్నాము, ఈ ఓటు వేస్తే మనకు ప్రయోజనం ఏంటి, మనకు లాభం ఏంటి, మన ఊరు ఎలా ఉంటుంది అని ఒక్కసారి ఆలోచించండి. గడిచిన 5 ఏళ్లలో మన ఊరు పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. చెత్త బండ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తం అయ్యింది, నీళ్లు సరిగ్గా రావడం లేదు, ఒక్క రోడ్డు లేదు, నీళ్లు సరిగ్గా లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే మన ఊరు సర్వనాశనం అయ్యింది ఈ 5 ఏళ్లలో. మళ్ళీ మనం తప్పు చేసినామంటే మన ఊరిని మనం కాపాడుకోలేము. అందువల్ల ఒక్కసారి మనము ఓటేసేటప్పుడు ఆలోచించి మన జేసీ ఫ్యామిలీకి, మన అష్మిత్ రెడ్డి అన్నకి ఓటేసి మీరందరూ గెలిపించండి. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది, ఎవరి చేతుల్లో లేదు. మనం మన తాడిపత్రి బాగుండాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా అంతా మన చేతుల్లోనే ఉంది. అందుకని మీ అందరికీ ఒక్కటే కోరుకుంటున్నాను, ఓటు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి, ఒకసారి ఆలోచించి మన అష్మిత్ రెడ్డి అన్న గారికి ఓటేయండి. ఇంకా ముఖ్యంగా ఈవీఎంలు అనేది పెద్దవాళ్ళకు కూడా సరిగ్గా తెలియదు, ఎలా చేయాలి ఏం లేదు అనేది. జస్ట్ బజర్ ఇట్లా ఒక 5 సెకండ్స్ మనం అట్లా పట్టుకున్నామంటే మన ఓటు పడుతుంది. జస్ట్ ఇలా అని తీయకుండా ఒక 5 సెకండ్స్ పట్టుకోండి. అలా మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చెప్పండి, చూపియండి. నంబర్ 1 మన జేసీ అష్మిత్ రెడ్డి అన్నది నంబర్ 1 సైకిల్ గుర్తు అని ఉంటుంది. ఎమ్మెల్యే, ఎంపీ రెండు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.